Hello everyone, welcome back to our channel Amazing Ammu. మనం ఇవాళ వీడియోలో పోహా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పోహా అంటే ఏం లేదండి, అటుకులు ఉప్మా. ఇది చాలా ఈజీ. ఇక్కడ నేను వీడియోలో 2 to 3 పర్సన్స్కి సరిపోయేమైన అయితే తయారు చేశాను. ఏం లేదు, కొద్దిగా అటుకులు తీసుకొని 2 to 3 times బాగా వాష్ చేసేసి నానబెట్టాలి. ఎక్కువసేపు ఏం నానబెట్టని అవసరం లేదండి, జస్ట్ 5 to 6 minutes నానిపోతే సరిపోతుంది. ఇంకా అలాగే మనకు నార్మల్గా తిరువాతకు కావాల్సిన ఆనియన్స్, టొమాటో, అలాగే పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా వేరుశనగ పప్పు కూడా వేయించేసి పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని అయితే యాడ్ చేసి, ఇంకా నార్మల్గా తిరువాతకు కావాల్సిన ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఇంకా కొద్దిగా పసుపు, అలాగే కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఆనియన్స్, టొమాటో అన్నీ 1 by 1 add చేసుకొని తిరువాత అంతా బాగా వేగనిచ్చాలి. తిరువాత అంతా బాగా వేగాక ఫస్ట్లో మనము వాష్ చేసి పెట్టుకున్న అటుకులను అయితే ఇందులో యాడ్ చేసి తిరువాత అంతా అటుకులకి పట్టేలాగా బాగా కలపాలి. ఇంకా ఫైనల్గా మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. సేమ్ బొరుగులు ఉప్మా లాగానే. ఉగ్గాని అయితే ఎప్పుడు కొద్దిగా టేస్ట్ ఒకేలాగా ఉండదు, కొద్దిగా డిఫరెంట్ అవుతుంది. ఎప్పుడు ఉగ్గాని లేకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేస్తే పిల్లలు కూడా చాలా టేస్టీగా ఇష్టంగా తింటారు. అవును, మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో నాకు కామెంట్ చేయండి. ఎంతమంది ఇలా ట్రై చేశారో కూడా చెప్పండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది చాలా సింపుల్ అండ్ అప్పుడప్పుడు లంచ్ బాక్స్ రెసిపీస్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడు నైట్ టైం డిన్నర్ లాగా కూడా తినచ్చు. ఎప్పుడు రైస్ తినాలనిపించినప్పుడు అప్పుడప్పుడు ఇలా ట్రై చేసుకోవచ్చు. ఇంకా ఇందులోకి మనము ఉగ్గానిలోకి లాగానే కొద్దిగా మిర్చి బజ్జీ కూడా యాడ్ చేసుకున్నా కూడా ఇంకా టేస్టీగా ఉంటుంది. రైస్ అంత హెవీగా, ఉగ్గాని అంత లైట్గా లేకుండా పోహ అయితే మీడియంగా ఉంటుంది. ఇంకా అలాగే అప్పుడప్పుడు పిల్లలకి పెద్దలకి కూడా లంచ్ బాక్స్గా కూడా యూస్ చేయొచ్చు. ఇంకా ఇప్పుడు మనం అలా అంతా కలిపేసుకున్నాక లాస్ట్లో వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పును ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా కొద్దిగా టేస్ట్ డిఫరెంట్గా రావడానికి కొద్దిగా మనము నిమ్మకాయ కూడా కట్ చేసి పెట్టుకొని కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని పెట్టుకుంటే తింటే మాత్రం ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయాలి. అటుకులతో ఈవినింగ్ స్నాక్స్ రెసిపీలా కూడా చేసుకోవచ్చండి. అది ఇంకా ఈజీ అండ్ అలాగే ఎక్కువ రోజులు స్టోర్ కూడా ఉంటుంది. అది కూడా మీతో తప్పకుండా ఇంకో వీడియో లాగా చేసి షేర్ చేసుకుంటాను. మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే please do watch, like, share, subscribe my channel. అంతే అండి ఇవాల్టి video. Thank you, thank you once again for watching my videos. అన్నట్టు మీరు ఇవాళ ఏ బ్రేక్ఫాస్ట్ చేశారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.